అంతరిక్షంలో ప్రయాణించే వారికి అనేక శారీరక, మానసిక, పర్యావరణ సవాళ్లు ఎదురవుతాయి. గురుత్వాకర్షణ లేకపోవడం వల్ల ఎముకల సాంద్రత తగ్గుతుంది మరియు కండరాలు బలహీనపడతాయి. శరీరంలో ద్రవాలు తలభాగంలోకి ఎక్కువగా చేరుతాయి. దీనివల్ల ముఖం ఉబ్బినట్లుగా కనిపిస్తుంది మరియు దృష్టిలోపం సమస్య రావచ్చు. భారరహిత స్థితిలో ఆహారం తినడం, నిద్రపోవడం మరియు స్నానం చేయడం వంటి పనులు కూడా సవాళ్లతో కూడుకొని ఉంటాయి. భూమిపై ఉన్న అయస్కాంత క్షేత్రం మరియు వాతావరణం మనలను సూర్యుని నుంచి మరియు గెలాక్సీల నుంచి వచ్చే హానికరమైన వికిరణాల నుంచి కాపాడతాయి. కానీ అంతరిక్షంలో వ్యోమగాములు అధిక స్థాయి వికిరణానికి నేరుగా గురి అవుతారు. ఈ రేడియేషన్ క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులకు మరియు ఇతర ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. పరిమిత సంఖ్యలో సహచరులు చిన్న ప్రదేశంలో ఎక్కువ కాలం వెంట ఉంటారు. కావున మానసిక ఒత్తిడి, ఆందోళన, ఇంటిపై బెంగ వంటి సవాళ్లు ఎదుర్కోవాల్సి రావచ్చు. వీరు భూమి నుంచి చాలా దూరంలోకి వెళ్తారు. ఏదైనా వైద్య అత్యవసర పరిస్థితులు ఏర్పడితే తమను తామే చూసుకోవాలి. అంతరిక్ష నౌకలో గాలి, నీరు, ఆహారం వంటివి పరిమితంగా ఉంటాయి. ఒక్కోసారి నీటిని రీసైకిల్ చేసే సాంకేతికతపై ఆధారపడవలసి రావచ్చు. అంతరిక్ష నౌకలో సాంకేతిక సమస్య, ఏదైనా లోపాలు ఏర్పడితే వాటిని సరిదిద్దడం, మరమ్మతులు చేయడం ఒక పెద్ద సవాలు.